మిత్రులందరికీ నమస్తే అండి. మీరు pacchallu ప్లాస్టిక్ డబ్బాల్లో నిల్వ చేసుకుని తింటున్నారా? అయితే మీరు చాలా ప్రమాదంలో ఉన్నట్టు లెక్క. ఏంటంటే టాక్సిన్స్ అన్నీ ఉంటాయి, cancer ప్రమాదం పొంచి ఉంది. ఇప్పుడు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ cancer భయంకరమైన వ్యాధి వ్యాపిస్తుంది. దీనికి మనం తీసుకునే జాగ్రత్తలు ఏమిటంటే, pacchallu మనం ప్లాస్టిక్ డబ్బాల్లో నిల్వ చేసుకు నిల్వ చేసుకోకూడదు. ఇప్పుడు అమ్మ చేతి పచ్చడి అంటే అందరికీ ఎంతో ఇష్టం. ఆవకాయ, మాగాయ, గోంగూర పచ్చడి ఇవి కేవలం వంటకాలు కాదు, మన సంస్కృతే. మన పచ్చళ్ళను ఏ డబ్బాలో నిల్వ చేస్తున్నాం? ప్లాస్టిక్ డబ్బాల్లోనా? ఇది చిన్న విషయంగా అనిపించవచ్చు, కానీ దీనికి వెనుక పెద్ద ఆరోగ్య సమస్య దాగి ఉందన్నమాట. ఈ ప్లాస్టిక్ డబ్బాల వల్ల టాక్సిన్స్ వస్తూ ఉంటాయి, అవి శరీరానికి హానికరం. ప్లాస్టిక్ అనేది పెట్రోకెమికల్స్తో తయారు చేసిన సింథటిక్ పదార్థము. ప్లాస్టిక్లో కొన్ని రసాయనాలు ఉంటాయి, బీపీఏ అని, తర్వాత పెథలేట్స్ అని, స్టెరైన్ అని, పీవీసీ కాంపౌండ్స్ అని. ఇవన్నీ మనకి తెలియకపోయినా టాక్సిన్స్ ఉంటాయన్నమాట. టాక్సిన్స్ ఉప్పు వల్ల, నూనె వల్ల, పులుపు వల్ల ఇవి ఆ పచ్చళ్ళు ఈజీగా చేరిపోతాయి, ఈజీగా కలిసిపోతాయి అన్నమాట. మరి ఈ ప్లా ప్లాస్టిక్తో రియాక్ట్ అయిపోయి మరి చాలా ఇబ్బంది కలుగుతుంది అన్నమాట. ప్లాస్టిక్తో అసలు నిల్వ చేసుకునే పచ్చళ్ళన్నీ, డబ్బాలన్నింటివన్నీ ప్రతి వాళ్ళు ఇంటిలో కూడా బయటపడేయాలి ఫస్ట్. అదేవిధంగా మన మహిళల్లో కూడా ఈ బీపీఏ లాంటి పదార్థాలు మన శరీరంలో ఎస్ట్రోజన్ హార్మోన్ లాగా పనిచేస్తాయి. దీనివల్ల మహిళల్లో పీసీఓఎస్, పురుషుల్లో వీర్య నాణ్యత తగ్గడం. ఇప్పుడు పురుషులకేమో వీర్యనాణ్యత తగ్గిపోయి పిల్లలు పుట్టట్లేదు. వీటన్నిటికీ కూడా కారణం ప్లాస్టిక్. పిల్లల్లో అయితే ఎదుగుదల సమస్యలు, ఇలా ఈ రకంగా cancer ప్రమాదం ఆల్రెడీ ఉండనే ఉన్నది. ఇక నేరుగా ఈ ప్లాస్టిక్ వల్ల cancer వస్తుందని ఖచ్చితంగా చెప్పలేం, కానీ దీని దీర్ఘకాలంలో రిస్క్ పెరుగుతుంది. ఖచ్చితంగా మన వాళ్ళు ఏదీ చెప్పలేరు. కానీ పూర్వం మనం ప్లాస్టిక్ మనం ఈ పచ్చళ్ళని మన పూర్వీకులు ఇటువంటి డబ్బాల్లో నిల్వ చేసుకుని ఈ ప్లాస్టిక్ పింగాణి దాంట్లో చేసేవారు. మరి గాజు పాత్రలో కూడా పచ్చళ్ళు పెట్టుకో ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇది నిషేధం అనమాట. ప్లాస్టిక్లో ఇలా పెట్టినట్టయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రకంగా మనం మనకున్న ఈ ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి కనీసం పచ్చళ్ళైనా అందులో పెట్టడం అవాయిడ్ చేసినట్లయితే మనకి చాలా ఆరోగ్యం బాగుంటుంది. ఆ గాజు సీసాల్లో అయితే కెమికల్ రియాక్షన్ ఉండదు. మరి ఈ సిరమిక్ మట్టి కుండలు ఈ పాతకాలం పద్ధతి, రుచి కూడా బాగుంటాయి. మరి ఈ రకంగా మనం చే చెయ్యాలి. మన అవేర్నెస్ తీసుకురావాలి. తీసుకురాకపోతే ఏమవుతుందంటే ఎంతోమంది చూడండి ఆసుపత్రుల నిండా, ఆసుపత్రులన్నీ సరిపోవట్లేదు, డాక్టర్లు సరిపోవట్లేదు. ఏంటి కనీసం మనం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయలేమా? ఇలా క్రమంగా మనం ఈ రకంగా మనం అవాయిడ్ చేసి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మీరంతా కోరుతున్నా. ఇప్పుడు ఈ వీడియో క్లోజ్ చేసిన వెంటనే మీరు ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ డబ్బాల్లో ఉన్నటువంటి పచ్చళ్ళన్నీ బయటపడేయండి, తినకండి. Thank you very much.